హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ఈ సమయం ఇచ్చిన దైవ సేవకులకి, సేవకురాలకి, ప్రియ సంఘానికి నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నానండి. హల్లెలూయా. మనము నిన్నటి దినాన నేర్చుకున్న చదువుకున్న లేఖన భాగం మరొకసారి చదువుదాం. రెండవ సమూయేలు మూడో అధ్యాయము ఒకటో వచనం చదువుదామండి. సౌలు కుటుంబీకులను కుటుంబీకులకును దావీదు కుటుంబీకులకును బహుకాలము యుద్ధము జరుగగా అంతకంతకు ప్రబలెను, సౌలు కుటుంబము అంతకంతకు నీరస.
చిన్న ప్రార్థన చేసుకుందామండి.
మహాగణుడైన తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభువా. అయ్యా, మా జీవితాల్లో నాయన మరొక దినాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు. అంశాల కోసం ప్రార్థించడానికి నాయన
కృపను మాకు దయచేయండి తండ్రి, నీకు
మాట్లాడి మీరు ఈ చిన్న ప్రార్థన నజరేయుడైన శక్తి గల నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మనము నిన్నటి దినాన మనము సౌలు కుటుంబం కోసం మనము నేర్చుకున్నాం. హల్లెలూయా. ఒక సంఘంలో ఉన్న ఒక కుటుంబము అంతకంతకు ఒక కుటుంబాలు
దీవించబడుతున్నాయి, ఆశీర్వదించబడుతున్నాయి.
ఆర్థికంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, ఆత్మీయపరముగా కానీ, ప్రార్థనా పరముగా కానీ కొన్ని కుటుంబాలు ఎంతగానో దినదినము దినదినము వర్ధిల్లు కనిపిస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. అయితే అదే సంఘంలో కొన్ని కుటుంబాలు ఎక్కడ వేసిన గొంగళి అన్నట్టుగా అక్కడే ఉండిపోయి ఎలాంటి ఎదుగు పొదుగు లేని కుటుంబాలుగా, ఎలాంటి ఎలాంటి విధముగా ఏ విధముగా చూసినా కూడా ఆర్థిక పరముగానైనా, ఆత్మీయ పరముగా కానీ, ఆరోగ్యపరంగానే ఎలాంటి చిన్న అభివృద్ధి కూడా లేని కుటుంబాలు కూడా మనం చూడగలుగుతాం. హల్లెలూయా. మనం నిన్నటి దినాన ఆ అంతకంతకు నీరసిల్లిపోయిన సౌలు కుటుంబం కోసం మనం నేర్చుకున్న సౌలు కుటుంబము తన సొంత ఆలోచన
ఆ యొక్క తల
వివేక బలముతో తన దేవుడు ఏ ఆశీర్వాదాన్ని ఇచ్చాడో ఆ ఏ విధంగా పోగొట్టుకున్నాడో, తను ఏ విధంగా నష్టపోయాడో, ఏ విధంగా దేవుడిచ్చిన తన సింహాసనాన్ని ఏ విధంగా పోగొట్టుకున్నాడో, తను ఎంత నష్టపోయాడు అంటే దేవుని మాటలు పక్కన పెట్టి, దైవజనుల మాటలు పక్కన పెట్టి తన సొంత నిర్ణయంతో ముందుకు వెళ్ళి
ఎలాంటి నష్టం అనుభవించామో నిన్నటి దినాన్ని మనము నేర్చుకున్నాం. ఈ దినము మనము చూసినట్లయితే దావీదు కుటుంబం ఎలా ఉందంట, అంతకంతకు ప్రబలిందంట. హల్లెలూయా, హల్లెలూయా. దావీదును మనము చూసినట్లయితే దావీదు కూడా ఒక గొర్రెల కాపరి అయినప్పటికీ కూడా దావీదుని దేవుని దేవుడు దావీదు మీద తన కనుదృష్టి ఉంచి ఒక గొర్రెల కాపరి అయినప్పటికీ కూడా, ఒక యోగ్యత లేని అర్హత లేని స్థితిలో ఉన్నప్పటికీ కూడా దావీదుని పిలిపించి ఆ సమూయేలు చేత ఇజ్రాయేలు దేశాన్ని
రెండవ రాజుగా అభిషేకించాడు. హల్లెలూయా, హల్లెలూయా. మొదటి రాజు సౌలును అభిషేకించినప్పుడు రెండవ రాజుగా తన రా తన సింహాసనం సదాకాలం ఏ
అయితే సౌలుకి స్థిరముగా ఉంచుతానని దేవుడిచ్చిన వాగ్దానాన్ని ఆ యొక్క సౌలు దానిని
కాపాడుకోలేక దాన్ని కోల్పోతున్న సమయంలో ఆ ఎందుకు పనికిరాని ఒక గొర్రెల కాచుకున్న వ్యక్తిని దా దేవుడు గుర్తించి, దేవుడు కృపనిచ్చి దావీదుకి ఆ పిలిపించి సమూయేలు చేత రెండవ రాజుగా, ఇజ్రాయేలుకి రెండవ రాజు ఎవరంటే దావీదు మహారాజు. హల్లెలూయా. ఆయన పరిపాలన నలభై నలభై సంవత్సరాలు కూడా చక్కటి పరిపాలన చేశారు. ఆయన పరిపాలన ఎంతో ప్రశాంతంగా జరగడానికి కృప చూపించారు. హల్లెలూయా. అలాంటి దావీదు నలభై సంవత్సరాలు ఇజ్రాయేల్ దేశానికి రెండవ రాజుగా ఉన్న దావీదు తన విషయంలో కూడా మనము చూసుకున్న
ఎన్నో ఆటుపోట్లు ఉన్నాయి, ఎన్నో ఆ తన రాజుగా అభిషేకించబడ్డాడు. కానీ ఏనాడు ఆయన రాజకోటలో కన్నా ఎక్కువగా ఎక్కడ జీవించాడు? అరణ్యములోనే జీవించాడు. తన జీవితం అంతా ఎక్కువగా పరుగుతోనే పరుగులతోనే ముగించబడింది. ఎందుకంటే తన సొంత మామైన సౌలు ఆ యొక్క దావీదు పట్ల ఎప్పుడు విషపు చూపు కలిగి దావీదును ఎలా చంపుదామా, దావీ దావీదును ఎలా నాశనం చేద్దామని ఎప్పుడు ఒక ఈటను తన చేత పట్టుకొని ఎప్పుడు జీవిస్తూ ఉండేవాడట. హల్లెలూయా. ఎవరు? తన మా దావీదు మామైన సౌలు. ఎక్కడ మాత్రము నెమ్మది లేని పరిస్థితి దావీదు జీవితంలో. రాజుగా అభిషేకించినప్పటికీ మనుష్యులు, ప్రజలు, ఆ దేశ ప్రజలు దావీదును గనపరుస్తున్నప్పుడు ఎంతో ఓర్వలేని తన విషపు చూపు కలిగిన ఈ యొక్క సౌలు ఒక ఈటను చేత పట్టుకొని ఏ సమయం దొరుకుతుందా, ఏ అవకాశం వస్తుందా, ఈటను విసిరి దావీదును చంపేద్దామని ఎంతగానో పొంచి చూస్తూ ఉండేవాడంట. హల్లెలూయా. అయినప్పటికీ దావీదు ఎంతో ఆ దేవుని దృష్టిలో దయ పొందుకున్నవాడు, కృప పొందుకున్నవాడు, ఎంతో సుందరుడు, ఎన్నో తలాంతులు కలిగిన వాడు దావీదు. హల్లెలూయా, హల్లెలూయా. అలాంటి దావీదుని దేవుడు రాజుగా అభిషేకించినప్పటికీ తన రాజ తన రాజు యొక్క అధికారాన్ని బట్టి ఎన్నడూ కూడా దావీదు అతిశయించలేదండి. హల్లెలూయా. తన దావీదు ఎంత రాజు అయినప్పటికీ దేవునిని బట్టి దేవుని సన్నిధిలో దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాడు. హల్లెలూయా. దేవుని సన్నిధిలో దేవుని చిత్తానికి ఆయన ముందుకు వెళ్ళడానికి ఇష్టపడ్డాడు. హల్లెలూయా. ఎక్కడ కూడా తన సొంత ఆలోచన ఎక్కడ నెరవేర్చుకోవడానికి దావీదు ఎంత మాత్రము ఇష్టపడలేదు. మనం ఎగ్జాంపుల్ చూసినట్లయితే దావీదు దేవుని యందు ఎంత భయభక్తులు కలిగిన వాడంటే దావీదు తన మామ అయిన సౌలుని చంపడానికి అవకాశం వచ్చినప్పుడు కూడా చంపడానికి ఆయన ఏమాత్రం ముందుకి వెళ్ళలేదు. మనము ఆ మొదటి సమూయేలు ఇరవై ఆరు తొమ్మిదిలో చూస్తే ఒకసారి చూద్దామండి. మొదటి సమూయేలు ఇరవై ఆరో అధ్యాయము తొమ్మిదో వచనంలో చక్కటి మాట దావీదు చెప్తాడు. ఎవరితో? తన మేనల్లుడైన అబీషైతో చెప్తాడు. ఎందుకంటే దావీదు తన అబీషై కూడా ఇద్దరికి సౌలుని చంపడానికి ఆ మంచి అవకాశం వచ్చినప్పటికీ దావీదు చెప్తాడు కదా. మనము చూసినట్లయితే దావీ నీవతని చంపకూడదు, యెహోవా చేత అభిషేకము నొందిన వారిని చంపి నిర్దోషి ఎదుట ఎవనికి సాధ్యము అని చక్కగా మాట.
దావీదు చంపకూడదు. యెహోవా చేత
అంటే దే ఒక అవకాశం వచ్చింది చంపడానికి చంపడానికి ఎవరిని? సౌలుని. అలాంటి అవకాశం వచ్చినప్పటికీ ఈయన దేవుని చేత అభిషేకింపబడిన వ్యక్తి. హల్లెలూయా. ఇతన్ని చంపి మనము నిర్దోషులం అవగడం ఎందుకని?
హల్లెలూయా.
ఎందుకంటే దావీదు ఇక్కడ మనం చూసినట్లయితే లేఖనం ద్వారా మనకి ఏమర్థమవుతుందంటే దావీదు దేవుని యందు భయభక్తులు కలిగిన వ్యక్తి. హల్లెలూయా.
హల్లెలూయా.
సౌలైతే అవకాశము వచ్చినప్పుడు వెంటనే తన అవకాశాన్ని చేతులతో తీసుకొని తన సొంత చిత్తాన్ని చేయడానికి దా సౌలు ముందుకు వచ్చాడు. హల్లెలూయా. దావీదుని మనం చూసినట్లయితే అవకాశం వచ్చినప్పటికీ, చంపే అవకాశం వచ్చినప్పుడు కూడా దావీదు దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు కాబట్టి అవకాశాన్ని ఎంత మాత్రము ఉపయోగించుకోలేదు. హల్లెలూయా. ఎందుకంటే ఈయన అభిషేకింపబడిన వ్యక్తి, ఈయన దేవునికి అభి దేవుని చేత అభిషేకింపబడిన వ్యక్తి. ఈ అభిషేకింపబడిన జోలికి మనం వెళ్ళకూడదు అని దేవుని యందు భయభక్తులు కలిగి తన అవకాశం వచ్చినప్పటికీ అవకాశాన్ని ఆయన ఏమాత్రము ఉపయోగించుకోలేదు. హల్లెలూయా. మనం ఈ లేఖనము ద్వారా దావీదు దేవుని యందు ఎంత భయభక్తులు కలిగిన వాడో, దేవుని మాటకి ఎంతగా లోబడేవాడో మనకి ఎంతో అర్థమవుతుంది. హల్లెలూయా. ఒక అవకాశాన్ని చేతులు తీసుకొని తన జీవితాన్నే పతనం చేసుకున్న సౌలుని చూసినట్లయితే దావీదైతే అవకాశం వచ్చినప్పటికీ కూడా అవకాశాన్ని దేవుని యందు భయభక్తులు కలిగి ఇదిగో నేను దేవునికి భయపడవాడినని మరొకసారి రుజువుపరుచుకున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయనకి ఎంతో గొప్ప ఆధిక్యత ఉన్నప్పటికీ దావీదుకి దేవుని యందు మాత్రమే భయభక్తులు కలిగి ఆయన ముందుకు కొనసాగాడు. హల్లెలూయా. మనము చూసినట్లయితే సౌలుని ఎలాగా అభిషేకించాడో దావీదును కూడా అలాగే అభిషేకించాడు దేవుడు. హల్లెలూయా. సౌలుకి ఎంత కృపనిచ్చాడో దావీదు కూడా అంతే కృపనిచ్చాడు. సౌలుకి ఎలాంటి ఆశీర్వాదం ఇచ్చాడో దావీదు కూడా అలాంటి ఆశీర్వాదం ఇచ్చాడు. కానీ ఆ ఆశీర్వాదాన్ని, ఆ కృపని, ఆ అభిషేకాన్ని ఎలా కాపాడుకున్నాడు? హల్లెలూయా. మనము కూడా అంతేనండి. మన జీవితాల మన యొక్క దేవుడు అందరినీ ఒకేలా బ్లెస్ చేస్తాడు. హల్లెలూయా. అందరికీ ఒకే కృపనిస్తాడు. కానీ ఆ కృపను మనం ఎలా తీసుకున్నాం, ఆ యొక్క ఆశీర్వాదాన్ని మనం ఎలా కాపాడుకున్నాం, దేవుడిచ్చే కృపను మనం ఎలా పొందుకోగలుగుతున్నాం, దేవుడిచ్చిన అభిషేకాన్ని మనం ఎలా కాపాడగలుగుతున్నాం, ఏదైనా మన చేతిలోనే ఉంది. హల్లెలూయా. హల్లెలూయా. ఒకరిని చూసి ఈర్ష్య చూసి వారు ఎందుకు దినదినం అంతగా వర్ధిల్లుతున్నారు, అంతగా ఆశీర్వదించబడుతున్నారని వారిని చూసి మనము మనం ఏమి బాధపడవసరం లేదు. ఎందుకంటే మన యొక్క ఆశీర్వాదం, మన యొక్క కృప మన చేతిలోనే ఉంది. హల్లెలూయా. ఎందుకంటే సౌలు దేవుడు మాటకు, దేవుడు ఆజ్ఞను అతిక్రమించాడు. కానీ దావీదు ఏం చేశాడు? ఆ దేవుని మాటకు లోబడి, దేవుని మాటకు భయపడి ముందుకు వెళ్ళాడు. హల్లెలూయా. దావీదు ఎంత తగ్గింపు జీవితము, ఎంత దేవుని మాటకు లోబడినవాడంటే, మనం ఎగ్జాంపుల్ చూస్తే ఒక చిన్న ప్రవక్త, దేశంలో అతి చిన్న ప్రవక్త అయిన నాతాను ప్రవక్త దావీదు మహారాజు ఎదుట వెళ్ళి, దావీదు కుమార్, దావీదు రాజా, నువ్వు చాలా నువ్వు నేరం చేస్తావు, నువ్వు తప్పు చేస్తావని యుక్తముగా ఒక మర్మముగా చెప్పినప్పుడు, ఇంత చిన్న రా ప్రవక్త వచ్చి నాకు చెప్పడం ఏంటి, దైవజనుడు వచ్చి నాకు చెప్పడం నాకు చెప్పడం ఏంటని ఆయన మీద దావీదు ఎదురు తిరగల. హల్లెలూయా, హల్లెలూయా. అంత మహారాజు అయినప్పటికీ ఆ చిన్న నాతాను ప్రవక్త వెళ్ళి, ఇదిగో నువ్వు సరి చేసుకోవాలి, దేవుడు మాట్లాడుతున్నాడు అన్నప్పుడు ఆ చిన్న దే ఎవరితోనైనా దేవుడు మాట్లాడతాడని గ్రహించి, ఏదైనా దేవుని మాట అని గ్రహించి ఆ మాటను దేవుని మాటగా తీసుకుని వెంటనే తను పశ్చాత్తాపపడి తన ఉపవాసం ఉండి ప్రార్థన చేసి తన యొక్క పాపాన్ని, ఏ పాపం అయితే చేశాడో ఆ పాపాన్ని నుంచి విముక్తి పొందడానికి ఎంతగానో ప్రార్థన చేసి దాని నుంచి విముక్తి పొందాడు. హల్లెలూయా, హల్లెలూయా. అంటే అంత దైవజనుడు కదా, ఆఫ్టర్ ఆల్ ఈ యొక్క చిన్న సేవకుడి మాట నేను ఎందుకు తీసుకోవాలని ఏమాత్రం నిర్లక్ష్యం చేయలే దావీదు. హల్లెలూయా. అంటే దేవుని మాట అన్న, దైవజనుడి మాట అన్న, ఒక దైవజనుడు అంటే ఎవరు? దేవునికి విశ్వాసులకి మధ్య ఒక మధ్యవర్తి. హల్లెలూయా. చాలా మంది దేవుడు మాట్లాడితే నేను ఇది ఎలా చేస్తా, దేవుడు మాట్లాడితే నేను అలా చేస్తాను అనుకుంటారు. కానీ దైవ దేవుడు మనతో సూటిగా మాట్లాడడం చాలా అరుదు. హల్లెలూయా. దైవజను దేవునికి మనకి మధ్య దైవజనుని వారధిగా దేవుడే ఉంచినప్పుడు దేవుడు దైవజనుడి నోట దేవుడు ఏ మాట పలికిస్తున్నాడో, ఏ యొక్క మాటను మనకు తెలియపరుస్తున్నాడో అది దేవుని మాటగా తీసుకొని, ఆఫ్టర్ ఆల్ నాతాను ప్రవక్త మాట, గొప్ప మహా ఇజ్రాయేల్ దేశానికి రాజంటే ఆషామాషి పని కానీ అంత గొప్ప స్థానంలో ఉన్న దావీదు ఆ చిన్న నాతాను ప్రవక్త చెప్పిన మాటను ఇదిగో నువ్వు సరి చేసుకోవాలి, నువ్వు సరిదిద్దుకోవాలంటే వెంటనే ఆ మాటకు లోబడ్డాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకంటే దావీదును మనం చూస్తే దేవునికి భయపడేవాడు, దేవుని మాటకు లోబడేవాడు, దేవుని ఆజ్ఞలు ఎక్కడ మీరినట్టుగా మనము చూడం. హల్లెలూయా. దేవుని మాటను, దేవుని ఆజ్ఞను అన్నిటినీ చాలా జాగ్రత్తగా పట్టుకొని దేవుని యందు వర్ధిల్లుతూ భయభక్తులు కలిగి జీవించిన వాడు దావీదు.
హల్లెలూయా.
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 అందుకని తన తరతరములు కూడా ఎంతో దీవెన ఆశీర్వాదము. ఇప్పుడు కూడా ఇజ్రాయెల్ దేశంలో రాజు ఎవరు, ఏ సంతానం అంటే దావీదు సంతానం. హల్లెలూయా. మనము రాజులకు రాజులుగా, ప్రభువులకు ప్రభువుగా మనం ఆరాధిస్తున్న దేవుడు, అయ్యా నువ్వు ఏ గోత్రం, నువ్వు ఎవరు కుమారుడు అంటే ఏం చెప్తాడు యేసు ప్రభు?
హల్లెలూయా.
నేను దావీదు కుమారుడినని. హల్లెలూయా. అంత ఆధిక్యత దావీదుకి దేవుడు అనుగ్రహించాడు. హల్లెలూయా. ఎంత, ఎందుకంటే తన దేవుని యొక్క మాటకు భయపడేవాడు, దేవుని మాటకు లోబడేవాడు, దేవుని యొక్క ఏ యొక్క చిన్న మాట అయినా, దైవజనుడి మాట అయినా అది నా కొరకే, నా క్షేమం కొరకే నాని ఎంతగా భయభక్తులు కలిగి ఆ మాటను తీసుకున్నాడు. కాబట్టి దావీదు కుటుంబం ఎలా ఉందంట, అంతకంతకు ప్రబలిందంట. హల్లెలూయా.
హల్లెలూయా.
అంతకంతకు అభివృద్ధి చెందింది. హల్లెలూయా. ఒక్క మా ఒక్క విషయంలో సౌలు దేవుని మాటను పక్కన పెట్టి తన సొంత నిర్ణయానికి ఎప్పుడైతే చోటు చేసుకున్నాడో, దేవుని చెప్ప చేయకూడని పని చేసి ఏం చేశాడు? సౌలు కుటుంబం అంతకంతకు నీరసిల్లిపోయిందంట.
హల్లెలూయా.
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 దేవుని మాట లేకుండా, దేవుని ఆజ్ఞ లేకుండా మనం ఏ పని కూడా మనం సొంత నిర్ణయాలు చేసుకో తీసుకోకూడదండి. మనము ఉజ్జాన్ని చూస్తే ఆ యొక్క మందసాన్ని, ఆ ఉజ్జా ఏం పెద్ద పాపం చేయలా, మందసము ఆ యొక్క బండి మీద నుంచి జారిపోతుందని వెళ్ళి పట్టుకోవడానికి సహా పనిచేశాడు, పట్టుకోవడానికి ముందుకు వెళ్ళాడు. కానీ అది దేవుని ఆ యొక్క దేవుని మందసము ఎంతో పరిశుద్ధమైనది, పవిత్రమైనది, అది ఎవరు పడితే వారు పట్టుకోకూడదని సంగతి యోచించగా గ్రహించక ఉజ్జా వెళ్ళి పట్టుకోగానే అక్కడికక్కడ పడి చనిపోయాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని పనిలో, దేవుని కా దేవుని విషయంలో మనం ఏది కూడా ప్రతి ప్రతిది కూడా ఎంతో జాగ్రత్త కలిగి మనము నడుచుకోవాలి. హల్లెలూయా. దైవజనుడి మాటను మేరకుండా మనము దేవుని యందు భయభక్తులు కలిగి, దైవజనుడి యందు మనము భయభక్తులు కలిగి లోబడి దేవుని మాట ప్రకారం మనము ముందుకు వెళ్తే సౌలు కుటుంబం వలె కాకుండా దావీదు కుటుంబం వలె మన కుటుంబాలు అంతకంతకు ఆశీర్వదింపబడితే ఆర్థికంగా కావచ్చు, ఆత్మీయ పరముగా కావచ్చు, దిన దినము కూడా మనము ఎదుగుతున్న ఫలించే చెట్టు వలె మనము అభివృద్ధి చెందుతాం. హల్లెలూయా. కాబట్టి మన దగ్గర మన ముందే రెండు చాయిస్ ఇచ్చారు దేవుడు. హల్లెలూయా. నీ కుటుంబం సౌలు కుటుంబం వలె ఉండాలని ఆశపడుతున్నావా, దావీదు కుటుంబం వలె ఉండాలని ఆశపడుతున్నావా? హల్లెలూయా. మనకు అందరికీ ఆశీర్వాదాలు అంటేనే ఇష్టం కదండి. మనం ఎప్పుడు ఫలించడానికే ఇష్టపడతాం. హల్లెలూయా. అంతా బాగుంటుంది, నేను దీవించబడాలి, ఆశీర్వదించబడాలి, నేను దినదినము వర్ధిల్లాలనుకుంటాం. కానీ దేవుని మాటకు మాత్రం మనము లోబడం. హల్లెలూయా. దేవుని మాటకు మనము విధేయత చూపించం. హల్లెలూయా. దావీదు ఇక్కడ ఏ పని చేశాడు? కేవలం దేవుని మాటకు లోబడ్డాడు. హల్లెలూయా. దైవజనుడు మాటకు లోబడ్డాడు. దేవుని ఆజ్ఞను ఎక్కడా మేరకుండా అవకాశాలు వచ్చినప్పటికీ, పాపము చేయడానికి, హత్యలు చేయడానికి అవకాశాలు వచ్చినప్పుడు కూడా కేవలం దేవునికి భయపడి ఆయన తన యొక్క చేయ చేయడానికి అవకాశం వచ్చినా కూడా ఆ పాపాలు చేయడానికి ఎంత మాత్రము ముందుకు వెళ్లకుండా తను తాను తగ్గించుకుని దేవుణ్ణి మహిమపరిచి దేవుని మాటకు లోబడి దేవుని మాటకు విధేయత కలిగాడు. కాబట్టి మనం ఇప్పటికీ కూడా దావీదు సంతానము దినదినము అంతకంతకు కూడా ప్రబలుతుందట. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి మన కుటుంబాలు కూడా ఒకవేళ దేవునికి ఆయాసకరంగా మన కుటుంబాలు దేవుని మాటను ధిక్కరించే విధముగా, నేనేం దేవుని మాట వినలేదండి, ఏం నేను పెద్ద పాపం చేయలేదు అనుకోవచ్చు. చిన్న చిన్న పాపాలు కూడా దేవునికి ఇష్టం లేనిది, దేవునికి ఆయాసకరమైనది ఇంకా మన జీవితంలో ఒకవేళ ఉన్నాయేమో వాటిని మనం విడిచిపెట్టి, అయ్యా నీ చిత్తానికి నేను అప్పగించుకుంటాను, నీ మాటకు నేను లోబడతా, నీ చిత్తానికి. ఎందుకంటే ఇద్దరిని దేవుడు ఒకలాగా అభిషేకించాడు, ఇద్దరి మీద ఒకేలాంటి కృపనిచ్చాడు, ఒకేలాంటి ఆశీర్వాదం. కానీ దానిని కాపాడుకునే స్థితి, హల్లెలూయా, దాన్ని ఆ కృపలో నిలిచే స్థితి, ఆ ఆశీర్వాదాన్ని పొందుకునే స్థితిని దావీదు కలిగి ఉన్నాడు. హల్లెలూయా. సౌలు మాత్రం వాటిని కోల్పోయాడు. హల్లెలూయా. ఇక్కడున్న మన సంఘంలో ఉన్న దేవుని బిడ్డలో ఉన్న ప్రతి ఒక్కరి మీద కూడా దేవుని ఒకేలాంటి కృప. హల్లెలూయా. కానీ దానిని మనము పొందుకునే విషయంలో తేడా. హల్లెలూయా. మనము దాన్ని ఆలోచించే విషయంలో, దానిని మనం రిసీవ్ చేసుకునే విషయంలో తేడాలే. హల్లెలూయా. కాబట్టి మనము దేవుని మాటకు లోబడి, దైవజనుడి మాటకు లోబడి దేవునికి విధేయులై ఉన్నప్పుడు దావీదు కుటుంబాలు మనము అంతకంతకు ప్రబలుతామట. హల్లెలూయా. ఆ విధముగా మనం అందరం సిద్ధపడదుము గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. మహాగణుడు అయిన తండ్రి, నీకు స్తోత్రాలు నాయన, పరిశుద్ధుడా నీకు వందనాలు అయ్యా. ఇదిగో మేము దీవించబడాలి, మేము ఆశీర్వదించబడాలి, మేము అంతకంతకు వర్ధిల్లాలంటే ప్రభా ఏ విధముగా ఉండాలో మీరు ఉదయకాల సమయంలో మాకు తెలియపరిచినందుకు స్తోత్రాలు. ఇదిగో నాయన, సౌలు నీ మాట వినక ప్రభా, నీ మాటను ధిక్కరించి ప్రభా అయ్యా తన కుటుంబము తన సంతానము ఏ విధముగా క్షీణించిపోయి నశించిపోయిందో ప్రభా, అలాంటి స్థితి నాలో మాలో లేకుండా ప్రభా దావీదు వలె ప్రభా నీ మాటకు లోబడ్డ మాకు నేర్పించండి అయ్యా. దావీదు వలె ప్రభా దైవజనుని మాటకి ఏ విధముగా లోబడాలో, ఏ విధముగా గౌరవించాలో ప్రభా, ఇదిగో ఏ విధముగా నీ మాటకు మేము తలయొగ్గి నడుచుకోవాలో అటువంటి కృపను, అలాంటి అభిషేకాన్ని మా మీద ఉంచమని అడుగుతున్నాను ప్రభా. దావీదు కుటుంబం ఇప్పటికీ కూడా నైనా ఇదిగో ఇప్పటికి కూడా వారి సంతానమే ఇజ్రాయేలు దేశానికి నైనా అయ్యా వారి పరిపాలకులుగా ఉన్నారు ప్రభా. అయ్యా వారి తండ్రి ఆ దేశాన్ని పరిపాలిస్తున్నారు ప్రభా. ఇదిగో నీ నాయనా నీవు కూడా ప్రభా దావీదు కుమారుడుగా పిలువబడ్డానికి ఇష్టపడుతున్నావు కదా నాయనా. అలాంటి కృపలు మాకును దయచేయండి ప్రభా. నిన్ను సంతోషపెట్టే జీవితాలు దయచేయండి నాయనా. నాయనా నాలో మాలో నాయన నీకు ఆయాసకరమైనవి ప్రభా దయతో నాయన తీసివేసి ప్రభా నీ మాటకు లోబడే కృపను మాకు దయచేయండి. నీ చిత్తము చేయగల కృపను దయచేయండి. నీ సన్నిధి మాకు తోడుగా ఉంచండి. ఈ దినమంతా కూడా ప్రభా నాయన నీ సన్నిధి మాకు తోడుగా ఉంచండి. నీ చిత్తానుసారంగా మమ్మల్ని అందరినీ నడిపించండి. రాత్రికాల సమయంలో ఆన్లైన్ ప్రేయర్ని కూడా మీరు మహిమార్థముగా జరిగించి నాయన అయ్యా నాతో మాతో అందరితో మీరు మాట్లాడి మహిమ పొందుకోమని అడుగుతూ ఈ చిన్న ప్రార్థన నజరేయుడైన శక్తి గల నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు.